మెదక్లో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో సంగారెడ్డి మాజీ mla జగ్గారెడ్డి హాట్ కామెంట్స్ చేశారు.
ఎవడో ఒకడే అంటాడని పబ్లిసిటీ చేసుకుంటున్నారు. రాముడు అంటే దేవుడే, ఆయన లీడర్ తయారు చేసి పడేసారు కొందరు లీడర్లు కలిసి. కడవకప్పుడు ఇదే కొండా సురేఖ గారికి, మన ఇన్ఛార్జ్ మినిస్టరు హనుమంతరావు గారికి, నిర్మల గారికి, మన అభ్యర్థి ముదిరాజ్ నీలం మధు గారికి, మీడియా సోదరులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ కొండా సురేఖ గారు ఎన్నికల ప్రభుత్వ పరంగా మనకి ఇన్ఛార్జే, మనకు ఎన్నికల ఇన్ఛార్జ్ కూడా కొండా సురేఖ గారు. వారు వరంగల్లో పార్లమెంటు చూసుకుంటూ, వరంగల్ జిల్లాలో ఉన్న పార్లమెంటు చూసుకుంటూ మన జిల్లాను కూడా కోఆర్డినేషన్గా సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి మన జిల్లా మినిస్టరు దామోదర్ రాజనరసింహ గారు, మరి ఈ కోఆర్డినేషన్లో వారి డైరెక్షన్లో మరి ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి ఇటు సంగారెడ్డి నుంచి మొదలుకుంటే అటు పటాన్చెరు, నర్సాపూర్, మెదక్, అట్లాగే మరి మెదక్లో కూడా హనుమంతరావు గారు కొడుకే అక్కడ ఎమ్మెల్యే కాబట్టి అటు సిద్దిపేట కానివ్వండి, లేదా అటు గజ్వేలు మరియు దుబ్బాక, ఒక విశ్వాసం, ఒక నమ్మకం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది మా అందరిది కూడా. తప్పకుండా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.